ఆగట్టి గోపీనాథ్ లాంటి గొప్ప నాయకుడిని కోల్పోవడం బాధాకరం ఆయన మన మధ్య లేకపోవచ్చు కానీ ఆయన చేసిన పనులు చిరస్థాయిగా నిలిచిపోతాయి ఐఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటిఆర్ ఆగంటి గోపీనాథ్ లాంటి గొప్ప నాయకుడిని కోల్పోవడం టీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు అంటూ పేర్కొన్నారు పార్టీ అధ్యక్షులు గోపీనాథ్ గారికి సంతాప తీర్మానం ప్రవేశపెట్టాల్సి వస్తుందని చెప్పి నేను కలలో కూడా అనుకోలేదు ఎందుకంటే వారు జీవించున్నంత కాలం కూడా ఎన్నడూ తనకు అనారోగ్యం వచ్చిందని కానీ అది కూడా ఇంత తీవ్రంగా ఉందని కానీ ఎన్నడూ ఎక్కడా కూడా చెప్పుకోలేదు ఎవరికి కూడా పంచుకోలేదు అధ్యక్ష వారు ఆ రకంగా చాలా గుంబనంగా తన వ్యక్తిగతమైన సమస్యలు కానీ వ్యక్తిగతమైన ఆరోగ్యపరమైన విషయాలు కానీ చాలా రహస్యంగా ఒక రకంగా చెప్పాలంటే చాలా ప్రైవేట్గా వారు మెయింటైన్ చేసినారు అధ్యక్ష కానీ పబ్లిక్ పరంగా మాత్రం అంటే ఇందాక ముఖ్యమంత్రి గారు అదేవిధంగా శాసనసభ వ్యవహారాల మంత్రి గారు చెప్పినట్టు హైదరాబాద్ మహానగరంలో జుబ్లీల్స్ అంటేనే ఒక సంపన్నులు నివసించే ప్రాంతంగా పేరుంది అధ్యక్ష కానీ జుబ్లీల్స్ నియోజకవర్గం పరిస్థితి చూస్తే దానికి పూర్తి భిన్నం అధ్యక్ష పేరుకి జుబ్లీల్స్ నియోజకవర్గం కానీ అక్కడ ఉండేది మొత్తం కూడా పేద ప్రజలు ఎందుకంటే పేరుకి జుబ్లీల్స్ నియోజకవర్గం అయినప్పటికీ అక్కడ ఉండేది బోరబండ రేమత్ నగరు షేక్పేట ఎర్రగడ్డ వెంగళరావు నగరు ఈ రకంగా మొత్తానికి మొత్తంగా ఒక బస్తీలు స్లమ్స్తో కూడిన ఏరియా అధ్యక్ష హైదరాబాద్లోని హైదర్గూడాలో పంతొమ్మిది వందల అరవై మూడులో ఇక్కడే హైదరాబాద్ మహానగరంలోనే గోపీనాథ్ గారు జన్మించినారు అధ్యక్ష తర్వాత వారిక్కడే చదువుకుని ఇక్కడే మరి ఉస్మానియాలో డిగ్రీ కూడా చేసి తర్వాత ఎన్టీ రామారావు గారికి వీర అభిమానిగా తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత వారు రాజకీయాల్లో అడుగుపెట్టినారు నాకు బాగా గుర్తుంది అధ్యక్ష మేము చిన్నప్పుడు మన ఎమ్మెల్యేలకు ఇచ్చిన క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో బషీర్బాగ్లో అక్కడ మా కుటుంబం అంతా ఉండేది పెద్దలు కేసీఆర్ గారు ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఎనభై ఐదులో న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో నివాసం ఉండేది అధ్యక్ష మేము కూడా అక్కడే ఉండేది అక్కడ నుంచి బయటకు వచ్చి ప్రస్తుతం ఉన్న సెక్రటేరియట్ ముందుగా ఇప్పుడు ఎక్కడైతే అమరజ్యోతి ఉన్నదో అక్కడ మాకు ఎప్పుడో కటౌట్ కనబడేది అధ్యక్ష మొట్టమొదటి కటౌట్ బహుశా చాలా మంది హైదరాబాద్లో చూసింది అదే అయి ఉంటుంది ఎన్టీ రామారావు గారి నిలువెత్తు కటౌట్ పెట్టి కృష్ణుడి రూపంలో రాముడి రూపంలో పెట్టి కింద రాసి ఉండేది అధ్యక్ష మాగంటి గోపీనాథ్ అని చెప్పి రాసి ఉండేది ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్లో ఈ కటౌట్స్ కల్చర్ కానీ రకంగా చెప్పాలంటే ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా మరి ఒక పర్మనెంట్గా అక్కడే పర్మనెంట్గా ఒక అవుట్ తనకంటూ ఏర్పాటు చేసుకున్న నాయకుడు మాగంటి గోపినాథ్ గారు వారు చాలా క్రియాశీలంగా ఉండేది అధ్యక్ష రాజకీయాల్లో చిన్న స్థాయి నుంచి కూడా మరి మొదటి నుంచి కూడా చాలా క్రియాశీలంగా విద్యార్థి దశ నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు తెలుగు యువతలో పనిచేశారు ఒక పార్టీ ఒక నాయకుని నమ్ముకుంటే చివరిదాకా వారు ఒకసారి ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో నడిచారు తర్వాత తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి మాయమైన తర్వాత వారు కేసీఆర్ గారితో కలిసి మరి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి రెండు సార్లు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి ఎన్టీ రామారావు గారి పార్టీ తెలుగుదేశం పార్టీలో పద్నాలుగులో ఆనాడు మరి గెలిచి తర్వాత మరి టిఆర్ఎస్ నుండి కూడా రెండు సార్లు ఎమ్మెల్యే అయినారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు హ్యాట్రిక్ కొట్టడం ఎమ్మెల్యేలకు అంత సులువు కాదు అధ్యక్ష గోపీనాథ్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే అధ్యక్ష వారు చనిపోయిన రోజు నేను హరీష్ రావు గారు ఇద్దరం ఏఐజీ హాస్పిటల్ నుండి బయలుదేరి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి కొన్ని ఏర్పాట్లు చేద్దామని ముందుకుపోయినాం అధ్యక్ష ఆ రోజు నిజంగా ఆశ్చర్యం అనిపించింది మాకు చెప్తారు అధ్యక్ష మన హైదరాబాద్లో సామెత చెప్తారు ఊపర్ షేర్వాని అందరు పరేషాని అని అక్కడ పోయిన తర్వాత నేను హరీష్ రావు గారు నిజంగా ఆశ్చర్యంలో నేను గోపీనాథ్ గారు ఉండే ఇల్లు ఒక మాదాపురా ప్రాంతంలో చాలా చిన్న ఇల్లు అధ్యక్ష ఒక నా తెలుసు రెండు వందల యాభై మూడు వందల గజాలు కూడా ఉంటుందో ఉండదు చాలా చిన్న ఇల్లు ఎన్నడూ కూడా గోపీనాథ్ గారు మాకు తను ఎప్పుడు కనబడ్డా ఇందాక మరి ప్రభుత్వం నుంచి చెప్పినట్టు ఎప్పుడు కూడా చాలా గుంబనంగా చాలా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా తనకేమైనా ఇబ్బంది ఉన్నా చెప్పేవాడు కాదు అధ్యక్ష అక్కడ పోయి చూసిన తర్వాత వాళ్ళ ముగ్గురు పిల్లలు అక్షర దిశరా వాత్సల్య ముగ్గురు పిల్లలు అధ్యక్ష ఇంకా చిన్న పిల్లలు ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఏళ్ళు ఉంటాయి ఎవరు కూడా ఇంకా పెళ్ళి అవ్వలేదు సెటిల్ అవ్వలేదు వాళ్ళని చూసి బాధపడ్డం తర్వాత ఇల్లు చూసి కూడా బాధపడ్డం ఇంత ఇట్లా ఉన్నారా అయినా ఇన్ని రోజుల్లోనే ఎందుకంటే ఎప్పుడు ఏ ఫంక్షన్ వచ్చినా బాగా లావిష్గా ఖర్చు పెట్టిటాడు అధ్యక్ష ఊపర్ షేరువాని అందరి పరీక్ష అని ఎందుకన్నా అంటే ఎక్కడ కూడా ఎంత తెలియనియలే మాకు ఈ కష్టం ఉందని కానీ ఇంకోటం కానీ తెలంగాణ ప్రభుత్వం ఆనాడు బతుకమ్మ చీరలు అనే కార్యక్రమం మనం రెండు వేల పదహారు పదిహేడులో ప్రారంభించినాం అధ్యక్ష కానీ అంతకంటే ముందే గోపీనాథ్ గారు తన కాన్స్టిట్యున్సీలో బతుకమ్మకి చీర పెట్టే ఒక సంస్కృతిని కూడా తీసుకొచ్చింది గోపీనాథ్ గారు అధ్యక్ష మనందరం గోపీనాథ్ అని ఇక్కడ పిలుస్తాం కానీ ఆయన మొత్తం కాన్స్టిటెన్సీలో మాత్రం గోపన్నగానే పిలుచుకుంటారు ఎక్కడ పైన ఏ డివిజన్ పైన గోపన్న గోపన్న అని మాట్లాడతారు ప్రజల్లో నిత్యం అమైకమయ్యే వ్యక్తి అధ్యక్ష ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తాను రేమత్ నగర్ డివిజన్ లో ఎస్పీఆర్ ఎస్పీఆర్ కాలనీ అనుకుంటే ఎస్పీఆర్ హిల్స్ అది ఉంటుంది అధ్యక్ష అక్కడ పేరు అక్కడ ఒక ఐదు ఎకరాల స్థలం ఉండేది అధ్యక్ష ఒక క్వారీ ఉండేది ఆ క్వారీ మొత్తం అయిపోయింది దాని క్వారీ అంతా కూడా ఎక్స్కవేషన్ అయిపోయింది అక్కడ కబ్జా పెట్టడానికి చుట్టూ బస్తీలు అవి ఉన్నాయి అక్కడ కొంతమంది కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు లోకల్ వాళ్ళు కొంతమంది ఎవరు గోపీనాథ్ గారు పట్టుబట్టి ఆనాడు ప్రభుత్వంలో ఉన్న మా అందరినీ కూడా తీసుకెళ్ళి ఆ ప్లేస్ చూపెట్టి అక్కడ ఒక మంచి పిల్లలు ఆడుకునే ఒక గ్రౌండ్ అదేవిధంగా అక్కడ కమ్యూనిటీ అంతా గ్యాదర్ చేసుకునే కార్యక్రమాలు చేయాలని చెప్పి పట్టుబట్టి దాన్ని ఒక గ్రౌండ్గా తీర్చిదిద్ది అక్కడ బతుకమ్మ వేడుకలు కానీ అట్లాగే రంజాన్ అప్పుడు అక్కడ కార్యక్రమాలు చేయడమే కానీ క్రిస్మస్కి క్రిస్మస్ వేడుకలు చేయడం కానీవన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసేటాడు అధ్యక్ష దాంతోపాటు అధ్యక్ష వారు మరి బతికినంత కాలం ఒక మాస్ లీడర్గా ప్రజల మధ్యనే ఉంటూ ఎప్పటికప్పుడు డైనమిక్గా తిరుగుతూ అర్ధరాత్రి సమస్య వచ్చిన అపరాత్రి సమస్య వచ్చిన అధికారులు వెంటనే సంప్రదించి పనులు చేసి పెట్టే ఒక మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు అధ్యక్ష అధ్యక్ష మరి గోపినాథ్ గారి మరణం ఎందుకంటే మా నగర పార్టీ అధ్యక్షుడు కూడా వారు దాంతోపాటు కేసీఆర్ గారికి మరి నమ్మిన విధేయుడిగా ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా మరి ఒక నమ్మిన విధేయుడిగా మరి పార్టీలో రెండుసార్లు గెలిచిన తర్వాత అదే పద్ధతుల్లో కొనసాగారు అధ్యక్ష వారి మరణం మా పార్టీకి అట్లాగే వారి కుటుంబం వారి శ్రీమతి సునీత గారికి అట్లాగే వారి పిల్లలకి వారి తల్లి గారికి వారి కుటుంబ సభ్యులందరికీ వారి బ్రదర్కి అందరికీ కూడా తీరని లోటు అధ్యక్ష దాంతోపాటు జుబ్లీహిల్స్ నియోజకవర్గంలో తనదైన చిరస్మరణీయమైన ముద్ర ఏదైతే గోపీనాథ్ గారు వేసుకున్నారో తప్పకుండా ఆ నియోజకవర్గానికి కూడా ఇది తీరని లోటు ఈ దుఃఖ సమయంలో వారి కుటుంబం తరఫున మా పార్టీ పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది అధ్యక్ష పార్టీ కుటుంబాన్ని గతంలో కూడా ఎట్లా అయితే వివిధ మా సహచరులు మరణించినప్పుడు ఆ కుటుంబాలకు అండగా నిలబడ్డామో ఎట్లా అయితే గట్టిగా ఆ కుటుంబాన్ని కాపాడుకున్నామో అట్లాగే మాగంటి గోపినాథ్ గారి కుటుంబం కూడా మరి పూర్తి స్థాయిలో గోపన్న లేకపోయినా వారి కుటుంబాన్ని సంపూర్ణంగా ఆదుకునే బాధ్యత పూర్తి స్థాయిలో వారిని చూసుకునే బాధ్యత మా పార్టీ తీసుకుంటుంది మరి ఈరోజు శాసనసభలో వారి సంతాప తీర్మానంలో ప్రవేశ మాట్లాడే ప్రసంగించే అవకాశం రావడం విషయంలో బాధను వ్యక్తం చేస్తూ ఈ శోకాతప్త సమయంలో వారి కుటుంబానికి అదేవిధంగా వారి అభిమానులకి అదేవిధంగా కార్యకర్త ప్రైకోమ్స్ న్యూస్ నుండి మాగంటి గోపీనాథ్ కుటుంబానికి తన అనుచరులకి ప్రగాఢ సానుభూతి తెలుపుతుంది ప్రైకోమ్స్ న్యూస్